Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. మీరు గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ని చూసినట్లయితే, ఇజ్రాయెల్లో ఏ చిన్న న్యూస్ వచ్చినా కానీ అది ఇంటర్నేషనల్ న్యూస్ అవుతుందని మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అయితే నిన్న వైట్ హౌస్లో మొట్టమొదటిసారిగా టెంపుల్ మౌంటైన్ గురించి, అదేవిధంగా మూడవ మందిరాన్ని గురించి ఒక రాబాయి ప్రశ్న అడిగినాడు. మీరు ఇన్ని అరబ్ దేశాలతో మాట్లాడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు కదా, దీంట్లో మూడో మందిరానికి సంబంధించినటువంటి ఏదైనా డిస్కషన్ జరిగిందా అని వైట్ హౌస్లో ప్రశ్నించినప్పుడు వారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అలాంటి డిస్కషన్ అనేది ఏమీ రాలేదు అనేటువంటి సమాధానాన్ని వాళ్ళు ఇచ్చినారనమాట. వైట్ హౌస్ వాళ్ళు ఇచ్చినారు. సో అమెరికాకు లేకపోతే ఈ మూడవ మందిరానికి సంబంధం ఏంటి, అసలు అమెరికా ఇన్వాల్వ్మెంట్ ఏంటి, లేకపోతే అసలు అమెరికాలో ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారు? అడిగితే గిడిగితే ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ని అడగాలి కదా ఈ ప్రశ్న, అమెరికాతో ఏం సంబంధము, అమెరికాలో ఎందుకు అడిగినారు అని మీరు అనుకుంటుండొచ్చు. చాలామంది ఇక్కడనే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు చాలామందికి అర్థం కాక మూడో మందిరాన్ని గురించి లేకపోతే ఎర్రని పేయాలని గురించి ప్రతి 2 రోజులకు ఒకసారి వీడియోలు పెడుతున్నారు, నేను చూశాను. అయితే ఈరోజు వాళ్ళు క్లారిటీ ఇచ్చినారు కాబట్టి దీనికి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుంది అని నేను క్లారిటీ ఇస్తున్నాను. నేను కూడా దీనికి సంబంధించి ఇది మూడో మందిరము ఇజ్రాయెల్ ఒకవేళ కట్టాలి అనుకుంటే వాళ్ళంతట వాళ్ళు కట్టుకోవడానికి వాళ్ళ చేతులు లేదు. ఇజ్రాయెల్ చేతులు మూడో మందిరం కట్టుకోవడం అనేది లేదు. ఇజ్రాయెల్ ఇప్పుడున్న స్థితి కంటే ఇంకను 100%, 100%, 100 టైమ్స్ స్ట్రెంగ్త్ అయినా కానీ ఆర్మీ పరంగా వాళ్ళు మూడో మందిరాన్ని వాళ్ళంతట వాళ్ళు కట్టలేరు, ఒక్కరు కట్టుకునేది కాదు ఇది. ఎందుకంటే ఇది ప్రపంచంలో ఇది మన వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారంటే ఇది ఎవ్వరు చూడట్లేదు, దాంట్లో ఇట్లా పర్దలేసేసి రాత్రి రాత్రికి 48 గంటల్లో కట్టుకునే టెక్నాలజీ ఉన్నది, కట్టేస్తారు అని అనుకుంటారు. నేను చాలాసార్లు చెప్పాను, ఇదివరకు కూడా నేను చెప్పాను, మూడో మందిరము అట్లా కట్టబడదు అని. యాక్చువల్గా ఈ టెంపుల్ మౌంట్ ఏరియా అనేది ఎవరి ఆధీనంలో ఉన్నదంటే ఇది జోర్డాను ఇజ్రాయెల్ ఇద్దరి ఆధీనంలో ఉన్నది. అంటే జోర్డాన్ ఆధీనంలో పూర్తిగా లేదు, కానీ ఇది వక్ఫ్ బోర్డుకి ఇచ్చినారనమాట. జోర్డాన్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ ట్రస్ట్కి సంబంధించినటువంటి వారికి ఈ యొక్క ప్రాంతాన్ని 35 ఏకర్స్లో ల్యాండ్లో టెంపుల్ మౌంట్ ప్రాంతానికి సంబంధించినటువంటి 35 ఎకరాల ల్యాండ్లో ఈ ప్రాంతాన్ని వక్ఫ్ బోర్డుకి ఇచ్చినారనమాట. వాళ్ళు రిలీజియస్ మ్యాటర్స్ని చూసుకుంటుంటారు ఆ ప్రాంతంలో. యాక్చువల్గా యూదులు కూడా ఆ ప్రాంతంలోనికి ఎంటర్ కావడానికి ఉండదు. రాబాయిలు కూడా, మీరు చూస్తున్నటువంటి రాబాయిలు కానీ మీరు చెప్తున్నటువంటి రాబాయిల చేతిలో కూడా ఇవేమి ఉండదు. అసలు వాళ్ళకే దిక్కులేదు ఆ ప్రాంతంలో లోపలికి పోయి ఏదైనా చేయడానికి. వాళ్ళు ఒకవేళ లోపలికి పోతున్నా కానీ పర్మిషన్స్ తీసుకోవాలి, చాలా పెద్ద గొడవలు అవుతుంటాయి అన్నమాట. ఎందుకు ఈ ప్రాంతం యాక్చువల్గా 1948 నుంచి 1967 వరకు ఈ ప్రాంతము జోర్డాన్ కంట్రోల్లో ఉంటుండేది పూర్తిగా. అయితే 6 డే వార్ జరిగినది 1967లో. 1967లో 6 డే వార్ జరిగినప్పుడు ఏం చేసిందంటే, ఇజ్రాయెల్ ఆ ప్రాంతాన్ని పూర్తిగా ఆక్యుపై చేసినది. అది ఇజ్రాయెల్ ఆధీనంలోకి తీసుకున్నది. ఇజ్రాయెల్ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత ఏం జరిగినదంటే, తిరిగి 1994లో, 94లో జోర్డాన్కి ఇజ్రాయెల్కి పీస్ ట్రీటీ జరిగినది. పీస్ ట్రీటీలో భాగంగా ఇజ్రాయెల్ ఏం చేసినదంటే, ఆ ప్రాంతంలో రిలీజియస్ మ్యాటర్స్ని చూసుకోవడానికి అది జోర్డాన్ వక్ఫ్ బోర్డుకి ఇచ్చేసినది అనమాట. సో ఇప్పుడు టెంపుల్ మౌంట్ ప్రాంతంలో ఉన్నటువంటి రిలీజియస్ అఫైర్స్ ఇంటర్నల్గా మొత్తం ఎవరు చూసుకుంటారంటే ఆ బోర్డు మాత్రమే, ఇస్లామిక్ బోర్డు, జోర్డాన్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ బోర్డు దాన్ని చూసుకుంటుంది. సో దాంట్లో ఇజ్రాయెల్ కూడా ఎంటర్ కావడానికి వీల్లేదు. కాకపోతే సెక్యూరిటీ అంతా ఎవరు ఆపరేట్ చేస్తారు? ఇజ్రాయెల్. సెక్యూరిటీ అంతా ఇజ్రాయెల్ కంట్రోల్లోనే ఉంటుంది. కానీ లోపల రిలీజియస్ అఫైర్స్ మొత్తం కూడా చూసుకునేది జోర్డాన్కి సంబంధించినటువంటి ఒక బోర్డు చూసుకుంటుంది అనమాట. ఒకవేళ ఇజ్రాయెల్ గనక ఏదన్నా చేస్తే ఇమ్మీడియట్గా తెలిసేది ఎవరికంటే జోర్డాన్కి తెలుస్తుంది. అంటే ముందు ఎవరున్నారు అక్కడ? అక్కడ రిలీజియస్, అక్కడ ఉన్న మౌలానాలు కానీ ముల్లాలు కానీ అందరూ అక్కడనే ఉంటారు అనమాట, దాంట్లోనే ఉంటారు. ఇస్లాంకి సంబంధించిన పెద్దవాళ్ళందరూ దాంట్లో ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ ప్రాంతం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది ముస్లిమ్స్లో కూడా హోలియెస్ట్ ప్లేస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇజ్రాయెల్ మూడో మందిరాన్ని కట్టేసింది అనుకుందాము టకీమని. తెల్లారు ఏమవుతుందంటే ఇజ్రాయెల్ మీద ఈ అరబ్ దేశాలు, అన్ని దేశాలు ఒకటేసారి దాడి చేస్తాయి. ఇదివరకు ప్రాక్సీలతో వీళ్ళు యుద్ధానికి దిగేది. ఇరాన్ ఏం చేసేదంటే వాళ్ళ ప్రాక్సీస్ హిజ్బుల్లా, హమాస్ అట్లాగా వీళ్ళు యుద్ధానికి దిగేది. ఇప్పుడు ఏం చేస్తాయి అంటే ఈ దేశాలు డైరెక్ట్గా ఒకటేసారి ఇజ్రాయెల్తో యుద్ధానికి దిగుతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇజ్రాయెల్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది వెరీ కాంప్లికేటెడ్ ఇష్యూ అన్నమాట. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారు, దాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి. ఒకవేళ అక్కడ మూడో మందిరం కట్టాలంటే పీస్ డీల్లతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇది ఇజ్రాయెల్ యుద్ధంతో ఇది సాధ్యం కాదు. సో అది కూడా ఎవరి చేతిలో ఉన్నది మెయిన్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరి చేతిలో ఉన్నదంటే ఈ టెంపుల్ మౌంట్ కట్టాలనేది సౌదీ అరేబియా కీ ఫిగర్ అనమాట, కీ కంట్రీ. ఇక్కడ టర్కీని ఎవడు పట్టించుకోడు. ఇజ్రాయెల్ అసలు టర్కీని దేకను కూడా దేకదు. ఎందుకంటే ఇప్పుడు టర్కీ వాళ్ళు గాజాలో పీస్ ప్లాన్లో టర్కీ ఆర్మీ పంపించాలనుకుంటుంది. ఇజ్రాయెల్ అసలు రావద్దు, వాళ్ళ ట్రూప్సే రావద్దు అంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్కి ఒకరోజు టర్కీతో థ్రెట్ ఉంటుందని ఇజ్రాయెల్కి తెలుసు. ఎందుకంటే మనం బైబిల్ ప్రాఫెసీని నమ్ముతాం కాబట్టి మనకు చాలా క్లియర్గా తెలుసు. సో టర్కీ ఇన్వాల్వ్మెంట్ ఉండదని ఇజ్రాయెల్ చాలా స్పష్టంగా చెప్పింది. కానీ ఎవరు ఇంపార్టెంట్ మనకి ఇక్కడ అంటే సౌదీ అరేబియా ఒక్కరోజు దానికి డోర్స్ ఓపెన్ చేస్తుంది. సౌదీ అరేబియా, అరబ్ దేశాలు మాత్రమే ఇజ్రాయెల్కి మూడో మందిరాన్ని కట్టుకోవడానికి వాళ్ళు ఒక రోజు సహాయం చేస్తారు. ఆ విధంగా నేను జియో పాలిటిక్స్ మాట్లాడుతున్నాను. బిబ్లికల్ కూడా మనం ప్రవచనాలుగా చూసినా కానీ అలాగనే ఉంటుంది. ఏంటంటే ఇది వీళ్ళు ఈరోజు వచ్చేసి కూలగొట్టేసి తిరిగి కట్టుకునేది ఉండదు. పీస్ డీల్లతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది అనమాట. Maybe in the future, maybe Jared కుష్నరో లేకపోతే ట్రంప్ సన్నో ప్రెసిడెంట్ అయినప్పుడు మేబీ అట్లాంటి అంశాలు రావచ్చు. కానీ ట్రంప్ ఈ టర్మ్ అలాంటి మ్యాటర్స్ వస్తాయని మాత్రం నేను అనుకోవట్లేదు. ముందుగా వీళ్ళు ఫోకస్ చేయబోయేది ఏంటంటే, నాకు తెలిసి సౌదీ అరేబియాతో పీస్ డీల్ విషయంలో వీళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. సో మీరు దాన్ని ఎక్కువగా చూడండి. సో ఈ ఎర్రని పేర్లను వీటిని చూడడం కొంచెం తక్కువ చేయండి. ఈ ఎర్రని పేర్లు వాళ్ళు, ఈ రాబాయిలు అని చెప్పబడేటటువంటి వాళ్ళు ఇంకా 100 తెచ్చుకొని కోసుకున్నా ఏం కాదు, లేకపోతే దహన బలులు ఇచ్చినా కానీ ఏం కాదు. Thank you so much for watching. May God bless you all.